ఇంచుమించుగా ఈవినింగ్ అయిపోయేసరికి దాని అంతటా అదే ముడుచుకుపోతూ ఉంది. ఈ గేమ్ అనేది జనరల్గా పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఆడే గేమ్ అన్నమాట. అదేంటంటే టచ్ మీ not plant అంటారు కదా, దాన్ని టచ్ చేస్తే ముడుచుకుపోతూ ఉంటుంది కదా. So it it is a fun game అనమాట. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేసే గేమ్, బట్ కేర్ఫుల్గా ఆడుకోవాల్సిన గేమ్. Because ఎందుకనంటే దీనికి ఇట్లా ముళ్ళు ఉంటాయి కాబట్టి. సో దీని దగ్గరకు వచ్చినప్పుడు ఓరకొరకే పట్టుకుంటూ ఉంటాయి కదా మొక్కలు. అదిగో చూడండి ఎలా ముడుచుకుపోతుందో. జస్ట్ కొంచెం దాని కదలిక వస్తే చాలు, ఎవరో చెప్పినట్టుగా దాని పని అది చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. మొక్కలు చాలా ఏమని చెప్పాలి, జ్ఞానం కలిగినాయి కదా మొక్కలకి. దేవుడు నిజంగా ఎంత జ్ఞానం పెట్టాడు. దానికి ఎవరు చెప్తున్నారండి అలా అనగానే ముడుచుకుపోవాలని? సో దాని యొక్క వ్యక్తిత్వం అది, అంటే దాని యొక్క తత్వం, ఆ చెట్టుకున్నటువంటి ఒక గుణం అన్నమాట. సో నేనైతే ఇది వచ్చిన ప్రతిసారి ఈ ప్లేస్కి సో ఇవైతే ఆడుతూ ఉంటాను. ఇంకొకటి ఏంటి అంటే కాసేపు అయిన తర్వాత మరలా ఇవి యథాస్థితికి వచ్చేస్తాయి అన్నమాట. ఎలాగైతే ఓపెన్లో ఉంటాయో కాసేపు ముడుచుకుపోతాయి, దాని తదుపరి మరలా సేమ్ విప్పారుతాయి అన్నమాట. దిస్ ఇది మొత్తం చక్కగా ఇదంతా కూడా అదే. చూసారా, ఈవినింగ్ అయిపోతూ ఉంటే ఇక్కడికి ఎవరు రాకపోయినా అది సాయంత్రానికి కొన్ని ఆకులు నిద్రపోతాయి అంటారు కదా నైట్ పూట. అవి నిద్రగన్నేరు చెట్టు అవైతే వాటి అంతటా అవే నిద్రపోతాయి అన్నమాట. అంటే ఆకులు ముడుచుకుపోతాయి నైట్ అయిపోగానే, మరలా మార్నింగ్కి సేమ్ విప్పారుకొని ఉంటాయి. ఇవి కూడా అంతే. వీటినేమో సైంటిఫికల్గా ఒక పేరు పిలుస్తారు, మేమైతే అక్షింతల చెట్టు అని చెప్తాం. సో టచ్ మీ not. ఇవన్నీ కూడా ఈవినింగ్ అయిపోయేసరికి మొత్తం ఇలాగ వచ్చేసాయి. ఓకే, సాయంత్రానికి అవే ముడుచుకుపోతున్నాయి కదా, మనం అనే అంత అవకాశం ఉండట్లేదు. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే చాలా ఉండేవి, అలా అంటే బాగుండేది.
Touch Hi sir.
పడిపోతున్నాయి. మెల్లిగా అమ్ముకోండి. రాను కాడ తొక్క కాడ.
ఇది మొత్తం అదేనమాట. ఇదంతా కూడా చక్కగా అల్లుకుపోయింది. ఈవినింగ్ టైంలో అలాగొచ్చి అలాగ చక్కగా ఆడుకుంటా ఉంటే బాగుంటుంది. భలే ఎంజాయ్ చేస్తామండి ఈ గేమ్తోని. ఓ చెప్పాను కదా కేర్ఫుల్ అని. దీని నుంచి ముళ్ళు మాత్రం చాలా బాగా గుచ్చుకుంటాయి.
సరే మీరే పోసుకుని
సమయము సాయంత్రం ఆరు గంటలు.
టచ్ మీ not.
Yes,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. యోహాను పదహైదు ఒకటి.
నువ్వు కొంచెం అను నాని, చాలా ఉన్నాయి కదా ఈవినింగ్కి ముడుచుకుపోతున్నాయి కదా.
వంటుకుంటాను వంట.
ఆటోమేటిక్గా ఈవినింగ్ అవే క్లోజ్ అయిపోతుంది చూడు. కాసేపటికి మరలా ఓపెన్ అవుతాయి ఇవి. చూడు ఎంత పెద్దగా ఉన్నావు, ముడిచిపోయిన సరికి ఎంత అయిపోయిందో.
Touch me, touch me not plant. Touch me, touch me not plant.
అన్నీ అయిపోయినాయి ఇక్కడ చూసావా?
Touch me, touch me not plant. ఒక్క లైఫ్ రాలా.